మహోన్నతుడా, మహాఘనుడా, నీతి స్వరూపుడా, పరిశుద్ధుడా, మా ప్రభువైన యేసుక్రీస్తు వారికి తండ్రి, తేజస్సులో మీరు మాత్రమే వసిస్తున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. కోటాని కోట్ల దేవదూతల ద్వారా నిత్యము గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్న మా తండ్రి, మీకు కృతజ్ఞత. పరలో భూమి అందును మీ చిత్తం నెరవేర్చబడాలని జగత్ పునాది వేయబడక మునిపే మీరు చేసిన మీ అమూల్యమైన సంకల్పాన్ని బట్టి మీకు స్తోత్రాలు సమర్పిస్తున్నాం నాయన. తండ్రి, ఈ భూమి మీద నాయన మీ స్వరూపాన్ని, మీ పోలికను మాకు అనుగ్రహించినందుకు మీ స్తోత్రాలు. మీ స్వరూపాన్ని, పోలికను పోగొట్టుకుని మా శరీరం యొక్క, మనసు యొక్క కోరికలు అనుసరించి బ్రతుకుతున్న కాలంలో నాయన, మా పాప విమోచన కొరకు మీరు చేసిన మీ సంకల్పాన్ని బట్టి మా ప్రభువైన యొక్క బలియాగం ద్వారా మీ కుమారులుగా మమ్మల్ని స్వీకరించినందుకు మీ స్తోత్రాలు. మీ సమ్ముఖానికి రానిస్తున్నందుకు మీ స్తోత్రాలు నాయన. క్రీస్తునందు ఆత్మ సంబంధమైన శాశ్వతమైన రాజ్యములో మమ్మల్ని నివసింపచేస్తూ ఈ భూనివాస కాలంలో మీ కుమారులుగానే మేము ఎదగటానికి, ఆత్మ సంబంధాలుగా జీవించడానికి, ఆత్మానుసారంగా మా బ్రతుకులు కొనసాగించడానికి మీరు మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహించిన మీ గ్రంథాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు నాయన. ఆ గ్రంథాన్ని నేర్పిస్తున్న రామేశ్వరం మా ప్రభు సంఘాన్ని బట్టి మీ స్తోత్రాలు. మీ వాక్యాన్ని వివరిస్తున్న మా సహోదరులు జీవన్ బాబు గారిని బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి ఈ దినాన్ని అయినా మరలా మీ సమ్ముఖంలో చేరి మీ వాక్యం నేర్చుకునే అవకాశ భాగ్యాన్ని మీరు కలిగించినందుకు మీ స్తోత్రాలు. ఈ దినమంతా కూడా మీ వాక్యం నేర్చుకున్నటకు వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసు మాకు ప్రసాదించండి. మా ఆలోచనలకి, మా తలంపులకి మీ వాక్యాన్ని కావలి ఉంచండి నాయన. వింటున్న మేము నాయన మా హృదయాలు భద్రపరుచుకుని కుడి ఎడమలు తొలగిపోకుండా నిబ్బరమైన బుద్ధి కలిగి మా జీవితం కొనసాగటానికి సహాయం దయచేయమని తలంచిన మమ్మల్ని అందరినీ కనికరించండి. మా అజ్ఞానకృతాలు, మా దోషాలు మా ప్రభువును క్షమించమని ఈ బైబిల్ తరగతిని ఈ రోజంతా మీ మహిమార్థమై జరుగుటకు మా ఆత్మ సంబంధమైన జీవితాలకి క్షమాభివృద్ధి కలుగులాగిన సహాయం దయచేయమని మా ప్రభువును, మా రక్షకుడును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మనవులు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.